మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ చిమ్మా శ్రీను, Darsi డీలర్స్ సంఘం అధ్యక్షులు, Darsi.
తెలుగుదేశం పార్టీ కూటమి Darsi అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తాళ్లూరు మండలం శివరాంపురం, కొరపట్టివారిపాలెం గ్రామాల్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారానికి గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు స్థానిక నాయకులతో కలిసి ఆయా గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని డాక్టర్ లక్ష్మి ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా కొరపట్టివారిపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు యలమందరావు, ఆయనతో పాటు మరో 20 కుటుంబాల వారు డాక్టర్ లక్ష్మి సమక్షంలో టీడీపీలో చేరారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మనం Darsi లో గెలుస్తున్నాము. రాబోయే 10 సంవత్సరాలలో అభివృద్ధి అంటే ఏంటో చూపిద్దాము. మీ ఓటును నాకేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను. జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై మోడీ. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
జై గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం, జై నాయకత్వం. బ్రదరు కొంచెం సహకరించండి, మనం ఇటు వెళ్ళాలి బాబు. కార్యకర్తల దగ్గర మనకి సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఈ వైపు కార్యకర్తలు సాగాలి, ముందుకే నడిపించుకోవాలి. కొంచెం రథాన్ని కొంచెం స్పీడ్గా పోని.
పసుపు జెండతో సైకిల్
మన కుర్రాళ్ళు ముందుకే.
గడ్డపై గొట్టిపాటి లక్ష్మక్కను గెలిపిద్దాం. Darsi గడ్డపై గొట్టిపాటి లక్ష్మక్కను గెలిపిద్దాం. చంద్రన్నతో సైకిల్ గుర్తు చరిత్ర సృష్టిద్దాం. అరదండు గట్టి దరువే. సమస్యల పైన సమరము చేస్తూ గలము ఎత్తుకుంది.
మన నియోజకవర్గానికి కోతవేటు దూరంలో అద్దంకిలో మన మంత్రి ఉంటాడు. మనం ఏది కావాలన్నా చేసుకునే అవకాశం ఇది ఒక్కటే. మీరందరూ గమనించి ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున శ్రీరాంపురం.
శివరాంపురం, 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 మీ అభిమానం చూస్తుంటే మాటలు రావట్లేదు. ఇంతటి ప్రేమ నేను ఊహించలేదు. ఎప్పటికీ మీ అభిమానాన్ని నేను రుణం అభివృద్ధి రూపంలో తీర్చుకుంటానని మాటిస్తున్నాను. శివరాంపురం చూస్తుంటే ఒక మాట అనాలనిపిస్తుంది, తెలుగుదేశం అడ్డా, శివరాంపురం తెలుగుదేశం అడ్డా. ఈ 5 ఏళ్లలో ప్రజలు అన్ని వర్గాల వారు ఎంతో ఇబ్బందులకు గురయ్యారు, ఎంతో నష్టపోయారు. మీరు ఈ 5 ఏళ్ల ఏలుబడి చూశారు. ఎక్కడ చూసినా అన్యాయాలు, దౌర్జన్యం. మనకి ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ఉంది, కానీ ప్రశ్నిస్తే ఏమైంది? పోలీసులు తీసుకెళ్లడం, కొట్టడం, కేసులు పెట్టడం, ఇదే కదా ఈ 5 ఏళ్ల పాలన. ఒక్క ఛాన్స్ అని ఇచ్చినందుకు 5 ఏళ్లలో మనం 25 ఏళ్లు వెనక్కి వెళ్ళిపోయాము. మనకి ఒక సువర్ణ పాలన కావాలన్నా, ఒక స్వేచ్ఛ పాలన కావాలన్నా, ఒక ఆత్మాభిమానంతో మనం బతకాలన్నా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించండి. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉన్నారు. ఏనాడు ప్రజల సొమ్ము అవినీతి పాలన చూడని కుటుంబం. మాకు ప్రజలను ఇబ్బంది పెట్టే మనస్తత్వం కాదు. నేను ఇక్కడికి ఓట్లు అడిగి గెలిచి పదవి తీసుకొని పారిపోవడానికి రాలేదు, మీతో పాటు కలిసి ఉండడానికి వచ్చాను. ఇక్కడే హాస్పిటల్ కట్టుకుంటాను, ఇక్కడే మీతో పాటు కుటుంబ సభ్యురాలిగా ఉంటానని మాటిస్తున్నాను. మీకు ఎన్నాళ్ళుగానో పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం.
ఇటువంటి అజ్ఞానపు ముఖ్యమంత్రి మనకు కావాలా? కావాలా? వద్దు. ఎవరు కావాలి? చంద్రబాబు నాయుడు గారు కావాలి.
ఎందుకు కావాలి మన భవిష్యత్తు? బంగారు భవిష్యత్తు కావాలంటే, మన పిల్లల భవిష్యత్తు స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు తప్ప మరొక్కరి వల్ల కాదే లేదు. ఈ 5 సంవత్సరాల్లో మనకు అర్థమైంది. ఇది ఆషామాషిగా తీసుకోవద్దు. ప్రతి ఒక్కరూ ఈ 5 సంవత్సరాలు పడిన కష్టాలన్నీ మర్చిపోవాలంటే భవిష్యత్తులో మన తెలుగుదేశం పార్టీని అధికారంలో తెచ్చుకోవాలి. మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాలి. గొట్టిపాటి లక్ష్మి గారిని, గొట్టిపాటి కుటుంబాన్ని మనం గెలిపించుకుంటే ఓకే. ఈ ఊపు ఉత్సాహం ఇలాగే కొనసాగించండి. 10 రోజులు కష్టపడితే ఈ దరిద్రపు, దౌర్భాగ్యపు, దుర్మార్గపు, నీచపు, నికృష్టపు పెట్టుకున్న కుటుంబం నుంచి ఒక అభ్యర్థిని మనకు పంపించారు. గొట్టిపాటి లక్ష్మి గారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన మీద మన అధినాయకత్వం వాళ్ళ కుటుంబం పెట్టుకున్న నమ్మకాన్ని మనం అందరూ నిలుపుకోవాలి. ఈరోజు శ్రీరాంపురం చూస్తుంటే ఎలాంటి అనుమానం లేదు.
పెట్టమ్మా రే తమ్ముడు, మేడం కిడంగా పెట్టు. కొంచెం పమిడి రమేష్ అన్ని కొంచెం సైడ్ సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి బాబు కొంచెం. కొంతమంది ఆ మన భోజనాల కాడికి కొంతమంది వెళ్ళి చూడాలి.
అదేవిధంగా మంచి బాబు కొంచెం ఫాస్ట్ గా రథాన్ని కొంచెం ఫాస్ట్ గా పోవడానికి సహకరించాలి. దయచేసి అందరూ ముందుకు రావాలి. దయచేసి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. దయచేసి వెనకున్న వాళ్ళు మొత్తం కూడా ముందుకు రావాలి. సైడ్ ఇవ్వాలి బాబు, సైడ్ ఇవ్వండి మేడం గారికి. ప్రతి ఒక్కరు సహకరించాలి బాబు. అక్కడ ఆ పల్లె కొంచెం ఆపితే అక్కడి నుంచి మేడం గారు బండి ఎక్కిద్ది.
సమస్యల పైన సమరం చేస్తూ గలము ఎత్తుకుంది.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.